తెలుగు సినిమా ఇండస్ట్రీలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి చాలా మంచి గుర్తింపైతే ఉంది. ఆయన చేస్తున్న ప్రతి సినిమాతో ఏదో ఒక వైవిధ్యమైన కథాంశం అయితే ఉంటుంది. మరి ఇట్లాంటి సందర్భంలో ఇప్పుడు ఆయన చేసిన సినిమా విషయంలో చాలా జాగ్రత్త తీసుకుంటున్నాడు. ప్రస్తుతం ఓజీ సినిమా విషయంలో అతని అభిమానులు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఇక ఈ సినిమా రేపు రిలీజ్ అవుతున్న నేపథ్యంలో ఈరోజు యుఎస్లో ప్రీమియం షోలు పడ్డాయి. అలాగే తెలుగు రాష్ట్రాల్లో ఈ రాత్రి 9 గంటలకి ప్రీమియం షోలు పడుతున్నాయి. మరి అందులో ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరూ సినిమా బ్లాక్ బస్టర్ అంటూ భారీ రివ్యూ చెప్పడం అనేది నిజంగా చాలా గొప్ప విషయమనే చెప్పాలి. ఈ సినిమాతో ఏ రేంజ్ సక్సెస్ను సాధిస్తాడు అనేది తెలియాల్సి ఉంది. ఇక యుఎస్ఏలో ఈ సినిమా చూసిన ప్రేక్షకులు ఈ సినిమాలో రెండు సీన్లు ఈ సినిమాకు చాలా వరకు ప్లస్ అయినట్టు తెలుస్తుంది. అందులో ఒకటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ముంబైలోకి అడుగుపెట్టే సన్నివేశం, రెండు శ్రేయారెడ్డి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి ఎలివేషన్ ఇస్తున్నప్పుడు వచ్చే కొన్ని సన్నివేశాలు అయితే సినిమా ఫ్లాష్ బ్యాక్ చెప్పినట్టుగా రిలీవ్ అయ్యే మరికొన్ని యాక్షన్ ఎలిమెంట్స్, అలాగే ఒక ట్విస్ట్ కూడా ఈ సినిమా మీద క్రేజ్ అయితే సంపాదించింది అని చెబుతున్నారు. మరి యుఎస్ఏ ప్రేక్షకులు ఈ సినిమాని ఫుల్ ఫిదా అయిపోయారు. ఇక తెలుగు ప్రేక్షకులు ఎలా రెస్పాండ్ అవుతారో ఈ రాత్రికి తెలుస్తుంది. ఎందుకంటే ఈ రాత్రి ప్రీమియం షోలు అన్ని ఊళ్ళలో ఈ రోజు రాత్రి 9 గంటలకు వేస్తున్నారు. కానీ టికెట్ రేట్ కొంచెం హై ఉంది కాబట్టి సగటు ప్రేక్షకులు వెళ్ళడం కష్టం. కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు మటుకు ఖచ్చితంగా ఈ రోజు రచ్చ చేయడం కామన్ అనిపిస్తుంది.